విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ tdp ర్యాలీ. రాష్ట్రంలో పెరిగిన కరెంటు కోతలు, విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ కమిడి కళా వెంకట్రావు గారి సూచనలతో మంగళవారం ఎచ్చెర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఎచ్చెర్ల 133 కేవీ సబ్ స్టేషన్ కు ర్యాలీగా వెళ్లి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు.
విద్యుత్ ఛార్జీలు, నాణ్యమైన విద్యుత్తును, కరెంటు కోతలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, నాణ్యమైన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, కరెంటు కోతలు, కరెంటు కోతలు, విద్యుత్తును, విద్యుత్తును, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు.
5 సంవత్సరాల క్రితం మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇచ్చిన హామీ ఏంటి? ఈ రోజు ఆయన అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు పూర్తవుతుంది. ప్రతి సంవత్సరం కనీసం 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి పేదవాడు వెన్ను విరిచిన నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఆయనకు వ్యతిరేకంగా మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏవైతే మరి కరెంటు కోతలు ఉన్నాయో అదే విధంగా మరి విద్యుత్ ఛార్జీలు ప్రతి సంవత్సరం 2 సార్లు పెంచుతూ ఇప్పటికి 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలంలో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. విద్యుత్ ఛార్జీలకి వ్యతిరేకంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని చెప్పి ఈ రోజు తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. మరొకసారి మళ్ళీ రేపు 24లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏవైతే ఈ అన్యాయంగా కరెంటు కోతల్ని మరి ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందో వాటన్నిటినీ తప్పకుండా ఇది చేసి మరొకసారి 24 గంటల సేపు పేదవాళ్ళకి, అలాగే కంపెనీలకు, అలాగే రైతులకు నాణ్యమైన విద్యుత్ రావాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాం. బాధుడే బాధుడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నుంచి పెట్రోల్ మీద బాధుడు, డీజిల్ మీద బాధుడు, వంట నూనె మీద బాధుడు, ఎలక్ట్రిసిటీ మీద బాధుడు, అసలు బాధుడు లేనిది ఏదీ లేదు. పుట్టిన పిల్లోడి దగ్గర మొదలు పెడితే చచ్చేవాడి వరకు ప్రతి